Hello అందరికీ, అత్తమ్మ వాళ్ళ యానివర్సరీ అయితే సింపుల్గా ఇంట్లోనే మా వరకే చేసుకుంటున్నాము. బుడ్డోడు హుషారుగా అయితే రెడీ అయింది, కానీ ఇంకా కేక్ తీయంగానే స్టార్ట్ అయింది చూడురి వాడి గోల. భయపడుతున్నాడు వాడు కేక్ అదంతా సెటప్ చేయంగానే.
హాయ్ చెప్పు.
హాయ్
ఏడికోతాను తయారైన పెళ్లి కొడుకు లెక్క.
హాయ్.
గా షర్ట్కి తాత నాని పెళ్ళి.
పెళ్లి కో మా తాత పెళ్ళికి పోతున్నా.
మదర్స్ డే రోజు కేక్ కట్ చేసినప్పుడు స్ప్రే చేసినారనమాట. ఇంకా అదంతా వాడి పైన పడేసరికి ఫుల్ భయం వేసినట్టుంది వాడికి. దాని ఎఫెక్ట్ ఇప్పుడు చూపిస్తూ ఉండాది వాడికి.
హాయ్ చెప్పు మీ ఫ్రెండ్స్కి, నీ ఫ్యాన్స్కి చెప్పు.
హాయ్.
ఎందుకు రెడీ అయినావు, ఏంది ఏం చెప్పమా?
ఏం చెప్పాలి
చెప్పా.
ఏం చెప్పాలి మా పెళ్లి రోజు ఇవాళ.
మీ కొడుకులు కేక్ తెచ్చిరు, ఇంకా జోరుగా కొత్త చీర కట్టుకున్నది, నాటులల్లో ముసళ్ళని వేసుకున్నది.
ఈరోజు మా కొడుకులు కేక్ తెచ్చిర్రు. ఈరోజు ముప్పై నాలుగు ఏళ్ళు వెళ్ళి ముప్పై ఐదు ఏళ్ళు పడ్డాయి.
చీచా
జోరుంది నీది నీ వన్ మంది.
చేచి
అవును మరి లేదా
పోతావా?
దా కేక్ కట్ చేద్దురా. ఇక నాన్నకి షేక్ హ్యాండ్ ఇద్దురా.
లేవు, అవేం లేవు.
చూడు ఇంకా అదేమన్నా ఉందా? ఏమైనా ఉందా ఆడ? అది లేదు, పట్టుమనేది లేదు.
వాడికేమో అది చూస్తుంటే భయం వేస్తుంది, వాళ్ళేమో వాడు ఉంటేనే కట్ చేద్దామనేమో వాళ్ళకు ఉండింది. ఇంకా ఏడుస్తానే ఉన్నాడు అది వెలిగించగానే. ఏడ్చుకుంటా అయినా ఉండిండు కానీ ఇంకా కేక్ కట్ చేసేటప్పుడు మాత్రం ఉండనని అస్సలు వెళ్ళిపోయినాడు. ఇంకా వాళ్ళ నాన్న ఏమో రారా జర ప్లీజ్ అని చెప్పి వాళ్ళ నాన్న బతలాడుతూ ఉండే.
ఇక్కడ కూర్చుండ్రా, ఇక్కడ కూర్చుండ్రా, ఇక్కడ కూర్చుండ్రా.
కూర్చోమ్మా, నాలుగు మీద కూర్చోంటారు. కూర్చొని రా, ఏం లేదు, ఏం కొట్టం రా.
లేదు నాన్న, లేదు, అగో కొడతలేరు.
చాక్ తీసుకో,
చాక్ తీసుకో, తీసుకో, పట్టుకో, పట్టుకో నన్ను.
పట్టుకో.
హాయ్ చెప్పు ఫస్ట్, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు నాన్న, చెప్పు.
చెప్పు నాన్న.
కట్ చేయనంటే కట్ చేయరా, మూడు ఉన్నప్పుడు కట్ చేయను. అర్జున్ నాన్న అటు అటు
మ్యావ్. హ్యాపీ యానివర్సరీ అత్త మామ అంటావా? ఛీ, నాని తాత అనురా. చాలా తిందామా? షేకండి నానికి, షేకండి. హ్యాపీ యానివర్సరీ చెప్పు. Very good. తాతకి, తాతకి ఫస్ట్ నీకా పెద్ద మనిషికి? తాత ఇంకా తాత కోసాడు, నానికి పెడతాడు. ముప్పై నాలుగో పెళ్ళి రోజు అంటారా?
నీకేటదా?
ఏ పో, సరే వద్దులే.
వద్దు, అయిపోయి
అయ్యో నవ్వు రాదత్తమ్మ. చూస్తావు ఇద్దరు నానిగా
పెళ్ళి చేసుకుర్రా ఇప్పుడు మళ్ళా పెళ్ళి చేసుకుర్రా.
సిగ్గుపడుతున్నాడు
కేక్ పెడతారు నువ్వు మధ్యాహ్నం నాడు కేక్ పెడతారు నీకు. తినవా కేక్? తినవా కేక్? తినవా
ఏదా
నాని?
కేక్? తిను, తినుపో, తిను. ఆడ నిలబడు, నిలబడి బేంగాల్ నిలబడి.
పెట్టు.
పిరికి ఎంత తిక్కలోనిడు పిరికి.
దారా.
కేక్ తిన్ తిన్.
ఇటు చూడు, ఇటు చూడు రిక్కి, ఇటు చూడు.
అటు చూడు, అగో అటు చూడు.
చాలు ఇక చాలు.
మా అత్తమ్మకి తన పెళ్లి కార్డు కావాలని చెప్పి ఎప్పటి నుంచో కోరిక ఉండిందంట. ఇంకా ఆమె దగ్గర ఏమో కార్డు లేదనమాట. నా పెళ్ళైన కొత్తలో నాకు ఎప్పుడో ఒకసారి చెప్పింది ఇట్లా ఉంటే బాగుండు అని. ఇంకా నేను ఇద్దామని ఫిక్స్ అయి ఉండే. ఫస్ట్ ఇయర్ ఏమో నేను ప్రెగ్నెంట్గా ఉండడం వల్ల కాలేదు, లాస్ట్ ఇయర్ ఎందుకో కుదరలేదు. ఇంక ఈసారి ఎట్లయినా ఇవ్వాలని పక్కాగా ఫిక్స్ అయి ఉండే నేను. మెల్లిగా మెల్లిగా ఆమె డేటు ఇయర్ అవన్నీ తెలుసుకొని అన్ని కార్డులు చూసి నేనే పేపర్లో రాసిన అనమాట కార్డు మొత్తం. అది నక్షత్రము మాసము అవన్నీ గూగుల్లో చెక్ చేసి రాసిన. నేనే పేపర్లో రాసి ఫోటోగ్రాఫర్కి పంపిస్తే అది ప్రింట్ చేసి ఇచ్చిండనమాట నాకు. దాచుకున్న డబ్బులతో అత్తమ్మకు కావాల్సిన గిఫ్ట్ ఇచ్చిన. ఫుల్ హ్యాపీ ఆమె. అది చూడంగానే షాక్ అయిపోయింది లిటరలీ. నేను కూడా ఫుల్ హ్యాపీ ఆమె హ్యాపీనెస్ చూసి ఫైనల్గా ఆమెకు కావాల్సి ఇచ్చిన, అంతే.
హాయా, ఏమైనా చెప్పరా అదొకటి?
ఇంకేం చెప్పాలి?
గిఫ్ట్ ఇచ్చినందుకు ఏమైనా ఉన్నదా?
ఏముంది చెప్పినా? గిఫ్ట్ ఇచ్చిందని చెప్పిన.
దావత్ లేదా పుష్ప?
ఇప్- ఇప్పుడు ఈ రోజు తినాం కదా, అందుకే రేపు పొద్దున్న మీరు లేచే వరకే దావత్.
అవునా?
మీరు వండుకొని ఉండంగానే వండి పెడితే ఎందుకు బాధపడతారు?
అమ్మో బాగా ఆడుతున్నావా అంట. సరే.
ఫోటో పెట్టడానికి బుడ్డోడు ఇంకా వాళ్ళ అన్న అయితే ఫుల్ తిప్పలు పెడుతుండు. మా అత్తమ్మకైతే జోరు ఉంది, దాన్ని ఎప్పుడు అక్కడ పెడదామా, ఎప్పుడు చూసుకుందామా కండ్ల నిండా అని. ఇట్లా ఆమె యానివర్సరీ రోజు ఆమె హ్యాపీ డే గడిచిపోయింది.